బెండకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్ ఫ్రై చేయవలెను. ఇవి మూడు కలిపి నూనెలో ఫ్రై చేయవలెను.
3 spoons oil, జీలకర్ర వేయవలెను. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చీలు విరిచి వేయవలెను. పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు,
ఇవన్నీ వేగిన తర్వాత బెండకాయ ముక్కల్ని వేయవలెను. అన్నిటినీ కలిపి లేతగా అయ్యేంత వరకు ఉంచవలెను.
కలిపిన తర్వాత అన్నీ సెట్ చేసేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉంచవలెను. ఒక గ్లాసు వాటరు పైన ప్యాన్ మీద పోయవలెను, ఎందుకనగా కింద మాడిపోకుండా ఉండడానికి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూడవలెను. కాబట్టి ఇంకా 2 నిమిషాలు ఇలాగే, ఇంకొక 2 మినిట్స్ ఇలాగే ఉంచాలి. 2 చెంచాల కారము, 1.5 స్పూను ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ వేసిన తర్వాత ఒక నిమిషం, ఒక రెండు సార్లు ఇలా కలపాలి. అన్నీ కలిసి వేసేసి దీనిపైన వాటర్ పోసి చిన్న మంట పైన ఒక 10 నిమిషాలు ఉడికించవలెను. అయిపోయింది.
సూపర్.